హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? కాఫీలు టిఫిన్లు అన్నీ అయిపోయినాయా? ఇదిగోండి, నేను ఇప్పుడే టిఫిన్ దగ్గరకు వచ్చాను. పిల్లలందరికీ టిఫిన్ వేసి ఇచ్చాను, ఇప్పుడు నేను వేసుకుంటున్నా. ఒక వరుస పెనం పెట్టి వెళ్ళానండి. ఈ పని మర్చిపోయి పెనం ముట్టించిన సంగతి, పొయ్యి ముట్టించిన సంగతి మర్చిపోయి పెనం పెట్టేసి వెళ్ళిపోయాను. ఆ పెనం కాస్త హీట్ ఎక్కువయింది. అదిగోండి మళ్ళీ దోశ వేస్తున్నా. మళ్ళీ వచ్చి ఇది ఎలా వస్తుందో ఏమో. సర్లేండి, ఎలా వచ్చినా తినేది మనమేగా. ఈ మాత్రంగా వచ్చింది, పర్లేదులేండి. పెనం మాడితే అసలు రాదనుకున్నాను, పర్లే ఓ రకంగా వచ్చింది. సూపర్గా ఉందండి టేస్టు. మా ఇంట్లో వారానికో పది రోజులకు ఒకసారైనా pesarattu వేయాల్సిందే. మా పిల్లలు, నేను ఒక్కసారి కనుక మర్చిపోయానంటే మా పిల్లలు గుర్తు చేస్తారు, అమ్మ ఈ మధ్యకాలంలో pesarattu వేయలేదుగా అంటారు. కాకపోతే ఈ pesarattu తో ఒకటేనండి, కంపల్సరీ ఉప్మా చేయాలి. pesarattu కల్లా ఉప్మా కాంబినేషన్ ఉండాల్సిందే. అసలు సాదాగా pesarattu వేస్తానంటే మా పిల్లలు ఒప్పుకోరు కదా. పనిలో ఉన్నాను లేరా బాబు తినండి అంటే, మా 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 కొంచెం కొంచెం ఉప్మా చేయమా, కొంచెం ఉప్మా చేయమా అంటారు. ఇంకా సరే అని చెప్పేసి pesarattu వేసానంటే కంపల్సరీ ఉప్మా చేయాల్సిందే. అదిగో చూడండి, నేనైతే వేసుకోలేదు, ఉప్మా అయిపోయింది రెండు, కొంచెమే చేశాను. నాకు అంత ఇంట్రెస్ట్ లేదు ఈరోజు, అందుకని నేను సాదాగా pesarattu వేసుకొని తింటున్నాను. కొంతమంది పెసరపప్పు నానబెడతారంటండి pesarattu కి. ఏమో నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు. మా ఫ్రెండే చెప్పింది పెసరపప్పు వేసుకుంటే బాగానే ఉంటుందా అంటే ఏమి అని. ఆహా ఏం వద్దులే అని చెప్పి నేను ఏం చేస్తానంటే పచ్చ పెసలు పొట్టుతో సహా రాత్రిపూటే నానబెట్టేస్తాను. కొంచెం మినపగుళ్ళు కూడా నానబెడతాను. అట్లాగే వాటితో పాటు కాసిన మెంతులు, కాసిన బియ్యం, ఈ మొత్తం కలిపి ఒకే గిన్నెలో నానబెట్టేస్తానండి. ఇంకా పొద్దున్న నిద్ర లేవగానే మిక్సీ వేసేస్తాను. ఆ మిక్సీ వేసేటప్పుడు మాత్రం కొంచెం అటుకులు వేస్తా. అన్ని అటుకులు కడిగేసి అందులో వేసేసి ఒక్క నిమిషమే ఉంచి ఇంకా మిక్సీ వేసుకున్నాం అనుకోండి, దోశ బ్రహ్మాండంగా వస్తుందన్నమాట. ఏం పెసరట్టోలేండి, అప్పట్లో మా అమ్మకు pesarattu అంటే భలే ఇష్టం అనమాట. అయితే నేను కూడా ఇష్టపడేదాన్ని. మా అమ్మ హోటల్ నుంచి తెచ్చుకోవడానికి pesarattu ఇష్టపడేది కాదు. ఇంట్లో మా నాయనమ్మేమో మాట్లాడితే pesarattu అంటావు పైత్యం అయితే అనేదండి. పెసలు పైత్యం అంట. ఏంటోలేండి, ఆవిడకి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదేమో ఆ మాట అనేది. అందుకోసం అని చెప్పి నేనేం చేసేదాన్ని, నాకు స్పెషల్ ట్రీట్మెంట్ అనమాట. ఇంట్లో ఏ టిఫిన్ చేసినా సరే మనకు హోటల్ నుంచి రావాలన్నమాట. ఇంట్లో చేసుకున్న టిఫిన్ ఇంట్లో వాళ్ళు తింటారు, హోటల్ నుంచి వచ్చిన టిఫినే మనం తింటాం. అయితే మా అమ్మ కోసం అని చెప్పి నేను అప్పుడప్పుడు, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదులేండి pesarattu. నేను పూరి, చపాతి, పరోటా ఇలా తెప్పించుకునేదాన్ని. అయితే pesarattu తెప్పించేదాన్నండి. ఎంతండి అప్పట్లో, రూపాయి లోపేనండి, రూపాయి పావలానా అంతే, రూపాయి పావలానో ఎంతో ఉండేదండి. మా పక్కింట్లో ఒక ముసలాయన ఉండేవాడు పాపం, ఆయనకి ఇచ్చి పంపించేది మా అమ్మ. చక్కగా ఆయన తీసుకొచ్చేవాడు. రూపాయిన్నర ఎంతో ఇస్తే ఓ పావలా ఆయన బీడీలకి అనమాట తీసుకునేవాడు. మాకు దోశ తెచ్చిచ్చేవాడు, ఇడ్లీ కానీ దోశ కానీ ఏది అడిగితే అది తెచ్చిచ్చేవాడు. నేను అప్పుడప్పుడు అమ్మ కోసం pesarattu తెప్పించేదానండి. తర్వాత తర్వాత నేను పెద్ద అయ్యాక ఇంట్లో pesarattu వేయటం మా అమ్మ కోసం అట్లా చేసేదాన్ని అనమాట. ఏంటండి ఇవాళ రోజున ఒక్క pesarattu తినాలంటే ఏదన్నా హోటల్కి వెళ్ళి నలభై రూపాయలు యాభై రూపాయలు అంటున్నారండి. ఏం లేదు, అన్ని ఉల్లిపాయలు అన్ని పచ్చిమిరకాయలు అంత క్యారెట్ తురుము దాని మీద ఇట్లా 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 విసిరేస్తారనమాట కళ్ళాపు జల్లినట్టు ఆ అట్టు మీద. అది నలభై రూపాయలు యాభై రూపాయలు అంటండి. ఎందుకు వచ్చిన గొడవ అండి, అదేదో మనం ఇంట్లోనే వేసుకున్నాం అనుకోండి, ఈ గోలంతా ఉండదుగా, హ్యాపీగా నలుగురం తింటాంగా, ఇంటిల్లి పాది తింటాం. అందుకని చెప్పి నేను ఎక్కువ శాతం టిఫిన్ అసలు బయట తెప్పించనులేండి, మాకు అసలు అలవాట్లేదు, ఇంట్లోనే చేస్తాను. ఒకవేళ ఏదన్నా ఇడ్లీకి దోశకి మినపప్పు నానబోయటం మర్చిపోయినా కూడా అంత ఉప్మా అన్నా కలబెట్టమ్మా అంటారు పిల్లలు, బయట మాత్రం వద్దమ్మా అంటారు. ఇంకా సర్లేమని చెప్పేసి నేను ఇంట్లోనే చేస్తానన్నమాట. అయితే అసలు రూపాయికి ఏంటండి ఎంత విలువ పడిపోయింది, నాకు అర్థం కాక అడుగుతున్నాను. నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. రూపాయో ముప్పావలనో ఏదో ఉండేది pesarattu, ఇవాళ నలభై రూపాయలు యాభై రూపాయలు హోటల్లో అంటే అసలు తినేటట్టుందా కొనేటట్టుందండి ఏ వస్తువైనాను? నాకు అసలు అదే అర్థం కాంది అసలండి. నిజం చెప్పాలంటే అప్పట్లో ఎయిటీస్లో అనుకుంటానండి, ఎయిటీ ఎయిటీ వన్ బ్యాచ్ అనుకుంటాను అది, టెన్త్ చదివేటప్పుడు, టెన్త్ అంతేనండి, ఎయిటీ ఎయిటీ వన్ బ్యాచ్ అనుకుంటున్నాను. ఏంటోలేండి ఆ రోజులే వేరు, ఇప్పుడు ఏంటో అంతా ఇది పిల్లలు ఆన్లైన్లో బుక్ చేసుకొని తినేది కూడా ఆన్లైన్లోనే బుకింగ్ అండి. ఇంటికి వచ్చి తెచ్చిచ్చిపోతున్నారు, పిజ్జాలు అంటారు, బర్గర్లు అంటారు, అవి అంటారు ఇవి అంటారు, ఇంటికి తెచ్చిస్తున్నారు. అప్పుడేముందండి, మనం వెళ్ళాలి, కొనుక్కోవాలి, తినాలి. ఇప్పట్లా కాదు కదా, రోజులు మారిపోయాయిలేండి. అది అంతే, మార్పు సహజమేగా. మారిపోయాయి మారిపోయాయి అని మనం అనుకోవటం కాదు కానండి, మన పూర్వీకుల దగ్గర నుంచి అంటే మన అమ్మ అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి మన మన దగ్గరకు వచ్చేప్పుడు కొంత మార్పు వచ్చింది కదా, అట్లాగే మన దగ్గర నుంచి మన పిల్లల దాకా వచ్చేటప్పటికి ఎంతో కొంత మార్పు మార్పు అనేది సహజం కదా. అయిపోయిందండి, అందరూ టిఫిన్లు చేశారు కదా, నాకే లేట్ అయిందండి ఈరోజు. సరే ఇంక టిఫిన్ చేసి వంట మొదలు పెడదాంలే అని చెప్పేసి టిఫిన్ కూర్చున్నాను అనమాట. టిఫిన్ చేస్తూ మీతో నాలుగు మాటలు మాట్లాడదాం అనిపించింది. అయితే లాస్ట్లో ఒక మాట అండి, ఈ పెసరట్లో చాలామంది ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు కట్ చేసి సన్న ముక్కలు దోశ మీద చల్లుకుంటారు కదా, అది పిల్లలు తినరండి. అవి ఏరేసి పక్కన పడేసేసి ఉత్త దోశ తింటారు. మావాడు చిన్నప్పుడు అలాగే చేసేవాడు. అందుకని మావారు ఏం చేశారంటే అలా వద్దు, అల్లం పచ్చిమిర్చి మిక్సీ వేసేయమనేవారు. ఆ అల్లం పచ్చిమిర్చి మిక్సీ వేసి ఆ పేస్ట్ను కలిపేస్తాను అనమాట పెసరపిండిలో. ఇప్పటికీ నాకు అదే అలవాటు. ముక్కలుగా వేయను, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అల్లం ముక్కలు ముక్కలుగా వేయను, ఆ పేస్ట్ వేసేస్తాను, అంత జీలకర్ర వేస్తాను, దోశ పోసేస్తాను అనమాట. అందుకే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా చేసుకొని చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. సరేనండి, ఇంకా చాలా పనులు ఉన్నాయి, వంట చేయాలి, వాషింగ్ మిషన్ వేయాలి, ఈ పనులన్నీ అయ్యేటప్పటికి చాలా టైం అయ్యిద్ది.
నాని వద్దు, నేనే పెట్టుకుంటా.
ఏమా నేను పెడతానుగా. ఏమి అబ్బో పెద్ద అయిపోయావా?
నేను పెద్ద అయిపోయా.
ఎంత పెద్ద అయ్యామ్మా?
నీకన్నా పెద్దకి అయిపోయా.
నాకంటే పెద్దగా అయ్యావా?
నానికి ఎన్ని ఇయర్స్ కీర్తి? వన్. వన్.
నాకు వన్ ఇయరా?
నీకు? హండ్రెడ్.
సరే సరే. ఇంకా
నాకు ఇంకా పెరుగన్నంకి.
ఇంకా ఏం కావాలి? అప్పుడే పెరిగేంటి కూర? అదిగో చూసుకో, ఏం కూర చూసుకో.
పెరుగన్నంకి సరే, ఇక పెట్టుకొచ్చు.
ఇదిగో ఏం కూర చూసుకో ముందు.
పప్పుచారు.
అదిగో ఏం వేసి చేశాను పప్పుచారులో, ఇగో
ములక్కాయలు.
వేనా?
నిన్నగా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే ములక్కాయ.
అవునా, ములక్కాయలు ఇష్టం కదా. ఓకే ఓకేనా? వేస్ట్ ప్లేట్ తెస్తాను ఉండండి.
ఏమండి? అయ్యి ఆనియన్ ఇష్టమా? జెల్లీ. జెల్లీ కదా, ఆనియన్.
ఇదిగో వేస్ట్ ప్లేట్ ఇదిగోండి.
Jelly. Onion. Jelly. Onion. Jelly.
ఇదిగో ఉండండి ఉండండి ఉండండి.
ఇంకో జెల్లు వచ్చింది అది.
ఓకే సరేనా? మీరు తింటుంటారా? మీకు మళ్ళీ ఏమైనా కావాలంటే మమ్మీని కేకేయండి, నేను వెళ్ళి పడుకుంటా. ఇంకా పొద్దుటి నుంచి నాకు పని సరిపోయిందమ్మ ఇప్పటిదాకా. ఓకేనా? మమ్మీని పిలవండి, నన్ను కేకేయకండి.
నేను
నా పిల్ల చూడు కేకేసిద్దంట.
ఇప్పటికి తీరిక దొరికిందండి. పిల్లలు వచ్చారు కదా, అన్నాలు పెట్టేసి వచ్చాను. వాళ్ళు ఇక భోంచేసి వచ్చి కూర్చుంటారండి. మరలా ఎక్కడికి తీరికండి, ఆడ మనిషికి తీరికంటూ ఉండదేమోనండి. సరే పోతోంది. ఉదయం నాలుగున్నరకు లేస్తే ఇప్పటిదాకా ఇంటి పని వంట పని మొత్తం సరిపోయిందా? పిల్లలకి అన్నాలు పెట్టేసి వచ్చానా? వాళ్ళు భోంచేసి వచ్చి నాని కథ చెప్పు అంటారు. ఇప్పుడు ఏం కథలు చెప్తామండి, రోజు ఏం కథలు గుర్తొస్తాయి నా మొహం. చిన్నప్పుడు ఎప్పుడో విన్న కథలు ఇప్పుడు కొత్తగా కథలు చెప్పంటే ఎన్ని చెప్పాలి, ఎన్ని కథలను గుర్తుంటాయి? అందులో నా చిన్నపిల్ల అసలు ఊరుకోదండి. నాని రోజు చెప్పిన కథే చెప్తావేంటి ఎప్పుడు అడిగినా అంటది. ఆ కోతి మొసలి ఇవే కదా, ఆ కుందేలు ఈ నక్క ఈ కథలే కదా నేను విన్నాను. అన్నీ కలిపితే ఓ పది కథలు కూడా గుర్తులేవండి తిప్పి తిప్పి కొడితే. అవే అటు తిరగేసి ఇటు తిరిగేసి అటు తిరగేసి చెప్తుంటే, నాని ఈ కథ మొన్న చెప్పావు కదా అస్తమానం ఈ కథే చెప్తావేంటి అని అడుగుద్ది. మరి నాకు ఎన్ని కథలని గుర్తొస్తాయమ్మా అంటే, చిన్నప్పుడు మీ మమ్మీ మమ్మీ చెప్పలేదా అని అడుగుద్ది. మరి ఇప్పుడు నువ్వు వెళ్ళి మీ మమ్మీని అడగచ్చు కదా అంటే, మా మమ్మీ పనిలో ఉంది నువ్వు చెప్పు అంటది. చిన్నప్పుడు మా అమ్మని కూడా మేము ఇంతే విసిగించినట్టున్నామండి. అస్తమానం మా అమ్మ భలే రోజు ఒక కథ చెప్పేదండి. అయితే అవి గుర్తులేవులే కానీ చాలా వరకు రోజు కథలు చెప్పించుకునేవాళ్ళం మా అమ్మ దగ్గర. ఏంటోలేండి, ఒక్కోసారి అయితే ఈ పిల్లలకి స్కూల్ ఉంటేనే బెస్ట్ ఏమో అనిపిస్తుంది, ఒక్కోసారి ఏమో ఉసూరు అనిపిస్తుంది. ఉదయం అనగా వెళ్ళారే సందకాడ దాకా రారు. ఉదయం ఎనిమిదిన్నరకి వెళ్తారండి పాపం, సాయంత్రం కనీసం ఐదున్నర అట్లా వస్తారు, ఐదున్నర ఆరు అవుతుంది. మధ్యాహ్నం లంచ్కి ఇంటికి వస్తారులేండి, మాకు చాలా దగ్గర స్కూలు. ఇంటికి వస్తారు కానీ వచ్చిన ఎంతండి, పదే పది నిమిషాలు. వాళ్ళు అసలు నిజంగా కడుపు నిండా అన్నం తినేంత టైం కూడా ఉండదు. రెండు ముద్దలు నోట్లో పెట్టుకోవడం, పరిగెట్టడం. వీళ్ళు అసలే అంతంత మాత్రం అన్నాలు సరిగ్గా తినరు. ఇక పరుగో పరుగు. ఇక మరలా ఆరు గంటలకి వాడిపోయిన తోటకూర కట్ట ఉంటుంది చూడండి, అలాగ వస్తారనమాట. ఈ శ్రోమనుకుంటూ వాళ్ళని చూసి మనకి ఇంకాస్త నీరసం వచ్చుద్ది. ఏంట్రా బాబు ఇప్పుడు ఈ చదువులు అనిపిస్తుందండి నిజంగానండి. మనం అప్పట్లో చదువుకున్నాం కానండి, నేను చదువుకునేటప్పుడైతే అండి మార్కాపురం పలకలండి, పలక బలపం, పెద్ద బాల శిక్ష. అంతేనండి, పెద్ద బాల శిక్ష ఎప్పుడు అది కూడాను మూడో తరగతిలోనో నాలుగో తరగతిలోనో పెద్ద బాల శిక్ష ఇచ్చారు, కొనుక్కున్నాము. అప్పటిదాకా ఉత్త పలక బలపమే. ఇక నాలుగో తరగతి నుంచి పెద్ద బాల శిక్ష, నాలుగు ఐదు రెండు తరగతులకి కూడాను. అసలు ఇప్పుడు ఏంటండి ఆ బ్యాగులు ఏంటండి, ఆ స్కూల్ బ్యాగులు ఏంటండి, ఎన్నేసి కేజీలు బరువు ఉంటాయి ఏంటి? నేనైతే మొయ్యలేను. మా పెద్ద పిల్ల బ్యాగ్ నేను అసలు మొయ్యలేను. నాని ఒకసారి బ్యాగ్ ఇవ్వవా అంటది, ఒక్కోసారి మర్చిపోయి షూస్ వేసుకొని బయట నుంచి ఉంటుంది పాపం, కేకేస్తుంది నాని నాని బ్యాగ్ అంటది. నేను మొయ్యలేనే బాబు అంటాను. ఎంత బరువు అండి, ఎన్ని పుస్తకాలండి, ఏం చదువులండి ఇవి. నిజంగాను ఈ పిల్లల్ని ఎంత ఒత్తిడికి గురి చేస్తున్నాయండి ఈ చదువులు. ఈ విద్యా విధానం మారితే బాగుండు అనిపిస్తుందండి. ఎప్పటికి మారేను ఈ పోటీ ప్రపంచంలో చదువుతో పాటు అన్నిటికీ పోటీనే. ఆటల్లో పోటీ అంట, చదువుల్లో పోటీ అంట, ఇంకా ఏంటో ఎక్స్ట్రా యాక్టివిటీస్ అంట, వాటిల్లో పోటీ పడాలి. ఏంటోలేండి, అంతా పోటీ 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 ప్రపంచం అయిపోయింది. <laughs> ఇప్పుడు వస్తారండి కథలు చెప్పమని, చూద్దురుగానే ఉండండి. నాని అనుకుంటూ వస్తారు. <laughs> అరగండి వచ్చారు, భోజనాలు చేసేసి వచ్చారు. ఇంకా ఒక గంట సేపు నన్ను అసలు ఈ చెంప ఆ చెంప వాయించి పడేస్తారనమాట. కథలు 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 చెప్పమంటారు. ఎన్ని కథలని వస్తాయండి బాబు, చిన్నప్పుడు విన్న కథలు అన్నీ మర్చిపోయాను. ఏదో ఐదారు కథలు గుర్తున్నాయి. అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి ఆ కథలే చెబుతుంటే ఈ ఈ చిన్నపిల్ల అయితే నాని ఈ కథ మొన్న చెప్పావు కదా అంటది. ఎన్ని కథలు అని చెప్పాలి. అదిగో పుస్తకం తీసింది చూడండి. మా ఎందుకు మా నా పుస్తకం కదిలిస్తున్నావు?
నాదిది.
అదిగో ఆమెదంట ఆ పుస్తకం చూడండి, అసలు ఎంత గట్టిగా చెప్పిద్దో చూడండి అసలు.
మేము మీ నాది
అదే కదా, అదిగో ఏబిసిడీలు రాస్తుంది అదేమంటే.
ఇదిగో ఆ పిల్ల హ్యాండ్ రైటింగ్ ఒక బుడ్డి బుడ్డి లెటర్స్ లాగా ఉంటాయి.
<laughs> <laughs>
వన్ ఏ వన్.
చిన్నప్పుడు మేము కూడానండి మా అమ్మ రోజు కథలు చెప్పేదండి. నిజంగా అన్ని కథలు ఎక్కడి నుంచి వచ్చాయో నాకు గుర్తులేదు, కానీ మా అమ్మకి ఎట్లా గుర్తుండేయో చాలా కథలు చెప్పేది మా అమ్మ.
చిన్నప్పుడు అంటే కథల బుక్కులు ఉండవు, చందమామ కథలో ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసేవాళ్ళు.
అవును. అవును. <laughs> ఆ! చందమామ కథలు ఏయోకటి చెప్పి మేనేజ్ చేసేవాళ్ళంట. చూడండి ఎంత బాగా చెప్పుద్దో. కానీ ఇప్పుడు మాకు ఆ మేనేజ్ చేయటం కూడా రావట్లేదు కదా!
అందుకనే బుక్స్ పెట్టారు.
అందుకే బుక్స్ పెట్టారు. మరి మీరు బుక్స్‌లో చదువుకోవచ్చుగా కథలు.
మాకు రాదుగా తెలుగు, మాకు తెలుగు రాదుగా.
నా దుంప తెంచకపోతే? అద్దుగో చూసారు కదండీ! ఇంగ్లీష్ మీడియం చదువులు. తెలుగు రాదు. అయినా నేను ఇంట్లో అప్పుడప్పుడు నేర్పిస్తున్నానులెండి. కొంచెం తీరిక దొరికిందంటే మాత్రం తెలుగు బుక్ తీసుకురా అంటాను.
నేర్పించేది ఎంత, మళ్ళీ ఇంత చెప్పిద్ది. నేను కూ నేను ఉందే ఇంత, మళ్ళీ నేను ఇంత చదువుకోవాలా?
<laughs> ఆ! మరంతే కదా!
నేను ఉంది ఇంత, మా చెల్లి ఉంది నా నాతలో హాఫ్, ఇంత చదివిద్ది.
చదవాలి మరి. అప్పుడు మాకెక్కడున్నాయండి ఈ పుస్తకాలు ఇవన్నీ? ఇంతింత పుస్తకాలు అసలెక్కడున్నాయి? మాకు మార్కాపురం పలకలండి. అది మా చిన్నప్పుడు పావలానో, ముప్పై పైసలో అంట. అది పగిలితే మా అమ్మ మమ్మల్ని అరిచేది. పలక పగలగొట్టుకొనొచ్చారా అని. ఒక పలక, ఒక బలపం అంతే మాకు. అసలు నోట్స్ అనేది తెలీదసల.
మాకు నోట్స్, రఫ్ నోట్స్ పది ఉండాలి.
ఆ! అసలు ఈ పిల్ల బ్యాగయితే నేను మొయ్యలేనండి బాబు. ఎప్పుడన్నా నాని బ్యాగ్ మొయ్యి, బ్యాగ్ తీసుకురా అంటే నా వల్ల అవ్వదు. నేను మొయ్యలేనే బాబు అని చెప్పేస్తాను. ఆ పలక, బలపం పట్టుకుని ఐదు తరగతులు చదివామండి. కాకపోతే నాలుగో తరగతిలోనో ఏమో పెద్ద బాలశిక్ష ఇచ్చారు. పలక, బలపం, పెద్ద బాలశిక్ష అంతే. ఆ వేమన శతకాలు, సుమతి శతకాలు ఇవేగమ్మా మాకు.
పెద్ద బాల సిక్స్ అంటే ఏందని?
మీకు తెలీదు. అప్పుడు తాత కొనుక్కొచ్చారే, గుర్తుందా? అది మాకు ఐదో తరగతి వరకు ఆ పెద్ద బాలశిక్షే. పలక, బలపం.
మరి సిక్స్ మరి
తర్వాత మళ్ళీ మనం వెళ్ళి టచ్ చేయాలి.
మరి
హ్మ్.
ఇంకొకటి
ఆరు
ఆ! సిక్స్త్‌లోకెళ్ళిన తర్వాత హిందీ అ, ఆలు మొదలుపెట్టారు.
నేను బుక్కను నేను బతుకున్న బుక్కను.
ఆ!
గీతి గీతి అన్నప్రాసన అప్పుడు చెప్తుంది.
నీకు బ్యాగ్‌లో ఉన్నాయిగా బుక్సు.
గీతి అన్నప్రాసన అప్పుడు బుక్ పెన్ను పట్టుకుంది, మళ్ళీ తర్వాత ఏమో తినడానికి పట్టుకుంది.
ఆహా! అవును.
అవి కూడా ఫ్రూట్స్.
<laughs> హ్మ్. అవును. ఫస్ట్ పెన్ను గదా!
నే బుక్ పెన్ను పట్టుకుంది.
బుక్కు, పెన్ను. అవును.
తర్వాత చూడండి, ఇది ఆమె
ర సరే బొమ్మలేసుకుంటుందిలే ఏసుకోనీమా.
మరి ఓకే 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 ఒక్క నిమిషం.
పాపం డ్రాయింగ్. డ్రాయింగ్.
నేనేమో బుక్ పెన్ను తర్వాత
హ్మ్. గోల్డ్ అనుకుంటా.
గోల్డా?
ఆ!
ఆ గోల్డ్
<laughs> ఏమేమో ముందు బుక్కు, పెన్ను పట్టుకొని తర్వాత డబ్బులు పట్టుకున్నట్టుందమా ఈ పిల్ల?
కాదు, మూడు సార్లు పట్టుకుంది.
అవును. మూడు సార్లు వదులుతాం గదా!
డబ్ నాకు గోల్డ్
హ్మ్.
ఫస్ట్ బుక్ పెన్ను, తర్వాత గోల్డ్, తర్వాత మనీ. గీతి
అమ్మాయి అసలు ఇటు జూడు. మీకిప్పుడు ఇన్నిన్ని బుక్స్ ఉంటున్నాయి గదా! మాకైతే అసలు సిక్స్త్‌కొచ్చిన తర్వాత హిందీ మొదలుపెట్టారమ్మాయి అ, ఆలు. సిక్స్త్‌కొచ్చిన తర్వాత మొదలుపెట్టారు. అప్పటిదాకా అసలు మాకు హిందీ అ, ఆలు గూడా తెలీదు.
నా అప్పుడు పుట్టుంటే బాగుండు.
<laughs> ఇప్పుడేంటండి ఇంక వేసవికాలం మొదలైంది గదా! ఈ పిల్లలకి స్కూళ్ళకి సెలవులు ఇవ్వనివ్వండి ఇక మొదలుపెడతారు. అసలు మా స్కూలుకి ఇన్ని ర్యాంకులంటే, మా కాలేజీకి అన్ని ర్యాంకులంటే, అబ్బో! First rank state first rank మా కాలేజీదేనంటే అబ్బబ్బబ్బబ్బబ్బా! అది వినే గోల కాదండి బాబు.
ఒక్క నిమిషం, మా మా కా మా స్కూల్లో కాలేజీ కూడా పెడుతున్నారు.
మామూలుగా ఉండదు. హ్మ్. హ్మ్.
ఈ కాలేజీ ఈ కాలేజీ ఆ కాలేజీ ఈ కాలేజీ అని పెట్టేస్తున్నారు.
మీ స్కూలులో కాలేజీ పెడుతున్నారా?
ఆహా, మా స్కూల్లో కాలేజీ బ్యానర్ పెడుతున్నారు.
హుహుహుహు.
అందరి ఇయ్యి అయ్యి ఇయ్యి అయ్యి మావి మాత్రం పెట్టారు మా స్కూల్లో.
<laughs> ఇంకొకటే గొడవ, ఒకటే గొడవ కాలేజీలు. ఇన్ని ర్యాంకులంటే, అన్ని ర్యాంకులంటే పోటీ, పోటీ, పోటీ లక్షలు లక్షలు డబ్బులు వసూలు చేయడం. ఏం చదువులో ఏంటో! ఐఐటీలంటారు, అవంటారు, ఇవంటారు. ఏందమ్మా ఆ సాఫ్ట్‌వేర్‌లంట, ఐఐటీలంట ఏంటోలెండబ్బా! అసలు ఆ పేర్లు కూడా నాకు రావట్లేదు. నాదంతా వానాకాలం చదువు. ఇప్పుడు చదువుల గురించి నాకసలు పెద్దగా అవగాహన కూడా లేదు. ఏంటో కానీ పిల్లల్ని చూస్తుంటే మాత్రం పాపం ఒక్కోసారి బాధగా అనిపిస్తదండి. ఏంటి ఈ చదువులేంటి? ఈ మోత బరువులేంటి? పిల్లలు హాయిగా ఆడుతూ పాడుతూ చదువుకోవాలి గదా! అనిపిస్తదండి అప్పుడప్పుడు మాత్రం. అదిగో మా అమ్మాయి బొమ్మలేస్తుందండి.
చూడు,
ఆ!
ఏంబో ఏంబో
బొమ్మలేస్తుంది. ఏంటమ్మా అది?
రెయిన్బో కాదమ్మా, రెయిన్బో.
రెయిన్బో వేసావా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఉమ్, ఉమ్.
అందరి నుండి ఒకసారి రే ఇటు రా అను.
లేటు.
ప్లేటో. అరే అను.
అలా.
అలా. అక్షర ము అప్పార.
అప్పాల.
అక్షరము.
అక్క.
నా బుక్ అంతా ఆగం చేస్తున్నావు పాపాయ్.
కా.
అదిక్. పెన్నిచ్చి.
సరేమ్మా, ఇంక నేను పడుకోనా కాసేపు?
అది నా బోర్డు కదా.
మా కథ తర్వాత చెప్తాలేమ్మా.
ప్లీజ్.
నేను చెప్తా.
ఆ, చెప్పు. చెల్లి బాగా చెప్పుద్దిగా.
అనగనగా
ఒక నిమిషం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అనగనగా ఒక ఊళ్ళో
చెప్పు. అనగనగా ఒక ఊళ్ళో ఎవరు?
ఒక కాకి ఉందంట.
కాకా? ఆ, ఒక కాకి ఉంది. ఆ, ఓకే.
అప్పుడు
ఉమ్.
ఆ కాకికి దారం వేసిండు.
అయ్యో, అవునా?
అప్పుడు
ఆ.
దాహాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు మీకు
ఉన్నారు కదా బెండలో.
ఉండు చెప్పనీమా.
తెలిస్తే కామెంట్ చేయండి.
ఆ.
అప్పుడు
ఉమ్,
అప్పుడు ఎప్పుడో చెప్పా కదా,
ఉమ్, ఉమ్.
వెళ్ళింది
ఎక్కడికి వెళ్ళింది?
ఇంటికి, వాళ్ళ ఇంటికి వెళ్ళింది.
ఆ, ఇంటికి వెళ్ళిందా? దాహం వేసి ఇంటికి వెళ్ళింది. మంచినీళ్ళు తాగొద్దామని వెళ్ళిందా?
ఆ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళింది.
వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిందా పాపం?
అప్పుడు కొంచెం తాగుతుంటే వాళ్ళు వచ్చి ఇష్యూ అంటే అయిపోయింది.
ఆ, ఆ. అయ్యయ్యో.
ఒకరోజు ఆ కాకికి బయట ఎలుగుతా ఉంటే
ఆ. ఉమ్, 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 ఉమ్.
ఒక బెండ కనిపించింది.
బిందె.
బిందె కనిపించిందా?
నువ్వు ఎప్పుడు కొండ అంటావు కదా, బిందె అన్నావే, కొండ అంటావు కదా.
ఆహా. ఆ, సరే, కుండైనా బిందె అయినా పర్వాలేదులే.
సరే.
ఆ, ఆ.
అప్పుడు దాంట్లో నీళ్ళు ఉన్నాయి.
బిందెలో. ఆ.
అప్పుడు వెళ్ళి చూస్తే ఎక్కువ లేవు, కొన్ని ఉన్నాయి.
ఆ, కొంచెమే ఉన్నాయా? కొన్నే ఉన్నాయి.
దానికి అడుక్కు వెళ్ళిపోయినాయో.
అప్పుడు
ఉమ్.
ఒక లాళ్ళు వేసింది, అప్పుడు పైకి వచ్చింది, అప్పుడు తాగేసింది.
రాళ్ళేసిందా కాకి? ఆహా, నీళ్ళలో రాళ్ళేస్తే నీళ్లు పైకి వచ్చినాయా? ఆహా, అప్పుడు తాగేసింది.
ఈ కథ నాకు
అది కదా.
అప్పుడు తాగేసింది.
మీకు
వెరీ గుడ్. మా బంగారు తల్లి భలే కథ చెప్పింది, చాలా బాగా చెప్పింది మా అమ్మ కదా.
హిందీలో ఎవరికైనా వస్తే కామెంట్ చేయండి.
ఉమ్. ఆ, చూడు ఎంత బాగా చెప్పిందో స్టోరీ. నువ్వు ఒకటి చెప్పు, చెల్లి ఒకటి చెప్పిందిగా. ఉండమ్మా, చెమట పోస్తుంది పాపం మా అమ్మకి. ఉమ్. మరి నువ్వు ఒకటి చెప్పు.
అనగనగంట ఒక ఊర్లో ఒక రాజు ఉన్నాడంట.
ఉమ్.
ఆ రాజుకి ఏడుగురు కొడుకులంట.
అబ్బో.
ఆ ఏడుగురు కొడుకులు వేటకెళ్ళి
ఆ.
ఆ, అమ్మాయిలు లేరా? ఏడుగురు కొడుకులేనా?
కొడుకుల తర్వాత ఓ ముగ్గురు అమ్మాయిలంట.
ఉమ్. <laughs> ముగ్గురు అమ్మాయిలంట. ఉమ్.
ఆ ముగ్గురు అమ్మాయిలు
ఉమ్.
చేపట్టు
ఉమ్.
ఏం చేస్తారంటే నైట్ మొత్తం బెడ్రూమ్లో ఉండకుండా ఎక్కడికో వెళ్తారు, మాయమైపోతారు. రాజు వచ్చి చూసేలోపు ఎక్కడికో వెళ్తారు.
అయ్యో, అవునా? ఆ.
అది రాజు రాణిళ్ళకి ఒక సీక్రెట్ ప్లేస్ ఉండిద్దంట.
ఆ. ఆహా.
అక్కడికి వెళ్ళి బోటింగ్ చేసుకొని ఇది వాళ్ళ బోటింగ్ చేస్తూ వెళ్ళి అక్కడికి
అబ్బో. ఆ. ఆ. ఆ.
ఇదేదో చేస్తారబ్బా,
<laughs>
వెళ్ళి ఇది వాళ్ళకి కావాల్సినప్పుడు బంగారం ఏది కావాలంటే అది అక్కడ ఉండిద్ది.
ఆ.
అది వాళ్ళకి కావాల్సింది తెచ్చుకొని
ఉమ్. డిజైన్ వేస్తుందిలే. ఉమ్.
వాళ్ళకి కావాల్సింది తెచ్చుకొని మళ్ళీ మళ్ళీ తిరిగి వస్తారంట.
ఉమ్. నువ్వు ఇటు కూర్చో, ఇటు వచ్చి కూర్చో. ఆ. ఆ. ఆ.
అప్పుడు రాజు చూస్తే ఉంటారంట.
ఆ.
అప్పుడు రాజుకి డౌట్ వచ్చిందంట. అందుకని చెప్పి
అనుమానం అనుమానం వచ్చింది.
ఆ. అబ్బో, తెలుగులో చెబుతుందమ్మో, అనుమానం అంట. నువ్వు డౌట్ అంటే అమ్మాయి అనుమానం అంటుందా?
గీతి
ఓకే.
గీతి ఒకసారి హనుమానను
అచ్చు
అచ్చు.
మాయ ఉండు మాయ పాపం, నువ్వు స్టోరీ పూర్తి చెయ్యి.
సరే సరే.
ఉమ్.
రాజుకి అనుమానం వచ్చి
ఉమ్.
ఒక సేవకుడిని తీసుకెళ్ళి ఆ బెడ్రూమ్లో కాపలాగా పెడతారంట.
ఉమ్.
సీక్రెట్గా కాపలాగా పెడతారంట.
అబ్బో. ఆ.
పెడితే వాళ్ళ వెనకాలే వెళ్తారంట.
ఆ. ఉమ్.
ఎప్పుడు చూడు వాళ్ళు ఎక్కడికి వెళ్తారో అక్కడికే వెళ్తాడంట.
ఆ.
అక్కడ డబ్బు బంగారం అన్నీ ఉన్నాయని చెప్పి వెళ్తున్నారని వా తెలుసుకొని వెళ్ళి రాజుకి చెప్పారంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాజు కూడా మళ్ళీ వెళ్ళి చూస్తే అక్కడ నిజంగానే డబ్బు బంగారం అన్నీ ఉన్నాయంట.
ఉహుం. ఉమ్. ఉమ్. అబ్బో. ఆ.
ఉంటే రాజుకి
ఉమ్.
అప్పుడు వాళ్ళు వచ్చారు.
ఉమ్. ఎవరు? భటులా? రాజుగారి దగ్గర ఉండేవాళ్ళు వచ్చారా? ఉమ్.
ఎలా వచ్చారు మే రాణి వాళ్ళు,
రాని వాళ్ళు
రాణి వాళ్ళు వచ్చారా?
రాజు వాళ్ళు వచ్చారు.
వస్తే
రాజు వాళ్ళు
ఆ.
ఇంట్లో ఉంటారు రాజు.
ఆహా. ఆ.
అప్పుడు బయట తీసుకుని వచ్చారు.
ఉమ్.
బెల్ట్ తీసుకొని కొట్టాడు.
అయ్యయ్యో, అవునా? సరేమా, నేను ఇంకాసేపు పడుకుంటాను, రెస్ట్ తీసుకుంటాను.
నువ్వు ఒక్క స్టోరీ చెప్పు ప్లీజ్.
మా ప్లీజ్ మా, ఇవాళ మీరిద్దరు చెప్పారు కానీ నేను రెస్ట్ తీసుకుంటాను.
ఓకే
మీరు మీ రూమ్కి వెళ్ళిపోండి, ఓకేనా? మీరు మీ రూమ్కి వెళ్ళిపోండి, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటా.
ఆగు
ఆ?
సరే.
వద్దు
వద్దంటే ఎట్లా మా? పొద్దుట లేచాను, ఇంకా పడుకోవద్దా నేను కాసేపు? నాకు రెస్ట్ వద్దా ఏంటి?
వద్దు నీకు చేశాక
ఏంటి అబ్బబ్బబ్బా డిజైను? గీతికమ్మా చాలుమా.
ఆగు.
అబ్బా గట్టిగా పెడుతున్నావు గీతలు. అబ్బా పై పైన. అబ్బా.
వస్తుందా?
సరే సరే, ఆంటీ వాళ్ళందరికీ బాయ్ చెప్పు మరి, రేపు కలుద్దామని చెప్పు. నాని రెస్ట్ తీసుకుంటుందండి, మళ్ళీ రేపు కలుద్దామని చెప్పు.
ఆగు.
చెప్పుమా, నాని రెస్ట్ తీసుకుంటుంది, మరలా రేపు కలుద్దామండి అని చెప్పు. రేపు కలుద్దాంలేండి, వీళ్ళేం వదిలేటట్లేరు నన్ను. <laughs> బాయ్.